పాపా పాప.
ఏంటి బ్రో?
ఏంటి ప్రాబ్లం ఏంటి?
నన్ను కూడా దింపేద్దు పద.
ఎక్కడ బ్రో?
ఆర్డర్ ఆది అనా?
అవును.
నేనే ఆదిని, నన్ను మా ఇంటి దగ్గర దింపేద్దు పద.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
పద.
అదేదో ర్యాపిడో బుక్ చేసుకోవచ్చు బ్రో.
ర్యాపిడోనా? అంగప్పారు. ఇంటికి వెళ్ళడానికి ర్యాపిడో బుక్ చేసుకోవాలి. ఇంటికి వెళ్ళి వండుకునేంత టైము లేదు, ఓపిక లేదు.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే.
ఏం చేయాలి? టైము సేవ్ అవ్వాలి, డబ్బులు సేవ్ అవ్వాలి. ఎలాగబ్బా? ఐడియా. ఏ hotel? Green land hotel. Food order చేసామనుకో, చేసా డెలివరీ పార్ట్నర్ వస్తాడు. వాడు ఎలాగో ఒక్కడే వస్తాడు. ఆడితో బండి ఎక్కేసి మా ఇంటికి వెళ్ళిపోతే ఫుడ్ వచ్చేస్తుంది, టైము సేవ్ అయింది, ర్యాపిడో మనీ కూడా సేవ్ అయింది. మామూలుడు కాదు నువ్వు.
నువ్వు చాలా కంత్రిలా ఉన్నావు బేటా.
5 minutes okay, wait చేద్దాం. అదన్నమాట విషయం.
ఎంతకు తెగించారా?
సరిగ్గా ఉన్నావు బ్రో, ఎక్కి వెళ్దాం.
అమ్మాయి ఏం టార్చర్.
ఇంకోసారి ఇలా చేస్తావా?
చేయనన్నా, నెక్స్ట్ టైం చేయనన్నా ఇలాగా.
నిన్ను ఇలా కాదురా. వీడిని ఎందుకు కొడుతాను తెలుసా? నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా నా వీడియోస్ చూస్తున్నాడు. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తే వీడి స్థానంలో నెక్స్ట్ నువ్వే ఉంటావు. ఏంట్రా ఏం చెప్తావా? సరే చెప్పు.
గంట కూడా కొట్టానండి.
గంట కూడా కొట్టండి.